నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో సిఎస్సి విభాగపు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎండి షర్ఫుద్దీన్ వసీంకు డాక్టరేట్ లభించింది. కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఎండి షర్ఫుద్దీన్ వసీంకు పీహెచ్డీ లభించింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తిరుచిరాపల్లి నుండి పీహెచ్డీ డిగ్రీని పొందారు అని ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. కిట్స్ వరంగల్ ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎండి షర్ఫుద్దీన్ వసీం పీహెచ్డీ పరిశోధనల థీసిస్ను "Text detection from natural scene images using deep learning principles" అనే అంశంపై సమర్పించారని తెలిపారు. అతను ఎన్ఐటి తిరుచిరాపల్లి కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ ఎం బృందా యొక్క సమర్థ పర్యవేక్షణలో తన పరిశోధనను విజయవంతంగా కొనసాగించారని తెలిపారు. సహజ దృశ్య చిత్రాల నుంచి టెక్స్ట్ డిటెక్షన్ మరియు రికగ్నిషన్ వచన ప్రాంతాలను గుర్తించడంలో సహాయపడుతుందని, సమర్థవంతమైన మరియు బలమైన లోతైన అభ్యాస ఆల్గరిథంలు అభివృద్ధి చేయబడ్డాయని తెలిపారు. తక్కువ కంప్యూటింగ్ పరికరాలలో పరీక్షించబడ్డాయని, టెక్స్ట్ డిటెక్షన్ మరియు రికగ్నిషన్ టాస్క్లు దృష్టి లోపం ఉన్న వ్యక్తుల కోసం పారిశ్రామిక డిజిటల్ రవాణా వ్యవస్థలు, నిఘా మరియు భద్రతా అప్లికేషన్లు, నావిగేషన్ మరియు వే ఫైండింగ్ వంటి వాస్తవ ప్రపంచ అనువర్తనాల్లో సహాయపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ప్రొఫెసర్ ఎం కోమల్ రెడ్డి, ప్రొఫెసర్ సిఎస్ఈ విభాగపు head doctor Polala Niranjan Reddy, administrative officer professor P Ramesh Reddy, వివిధ విభాగాల డీన్లు, విభాగాధిపతులు, అధ్యాపకులు, సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.